కాకినాడ మూలపేటలో నాలుగు రోజులుగా సంధ్య ఆక్వా ఇండస్ట్రీకి చెందిన బస్సు ఆగి ఉండడం కలకలం రేపింది. ఆ బస్సులో డ్రగ్స్ ఉన్నాయని మొదట అనుమానించినా పోలీసుల తనిఖీల్లో సంస్థకు చెందిన డాక్యుమెంట్స్, పెన్ డ్రైవ్లు, హార్డ్ డిస్క్లు ఉన్నట్టుగా తేలింది. అయితే నాలుగు రోజులుగా బస్సు అక్కడ ఎందుకుంది? బస్సులో డాక్యుమెంట్స్, పెన్ డ్రైవ్లు, హార్డ్ డిస్క్లు ఎందుకుంచారు? దీని వెనుక మతలబేంటి? ఆఫీసులో ఉండాల్సినవన్నీ రోడ్డుపై బస్సులో ఎందుకున్నాయి? ఇప్పుడు అదే ఉత్కంఠగా మారింది. విశాఖ డ్రగ్స్ కేసులో సంధ్య ఆక్వా ఇండస్ట్రీ చుట్టూ ఉచ్చు బిగుసుకుంటోంది. సిబిఐ అధికారులు సంధ్య ఆక్వా ఇండస్ట్రీకి చెందిన కార్యాలయాల్లో తనిఖీలు చేస్తున్నారు. కాకినాడ జిల్లా కొత్తపల్లి మండలం మూలపేటలోని సంధ్య ఆక్వా సంస్థలోనూ నాలుగు రోజులుగా సిబిఐ తనిఖీలు కొనసాగుతున్నాయి. బస్సు బ్రేక్ డౌన్ కావడం వల్ల అక్కడ ఆపామని డ్రైవర్తో పాటు సంస్థ ప్రతినిధులు చెప్తున్నారు. అందులో డ్రగ్స్ లేవని గుర్తించారు. డాక్యుమెంట్లు, హార్డ్ డిస్కులు మాత్రమే ఉండడంతో సిబిఐ అధికారులకు అప్పగిస్తామని చెప్తున్నారు.
మూలపేట వచ్చి బస్సుని వాళ్ళ డ్రైవర్ని అది రప్పించి బస్సుని అది చెక్ చేసాం. చెక్ చేసి అందులో ఈ కంప్యూటర్ స్పేర్ పార్ట్స్, అలాగే రికార్డ్స్, ఇలా కాటన్ బండిల్స్ మనకు ఈ కంపెనీకి సంబంధించి ఉన్నాయి. ఈ వాళ్ళని ఎంక్వైరీ చేయక మన కంపెనీ వాళ్ళు ఎంక్వైరీ చేస్తే అక్కడ కాకినాడ నుంచి వస్తుంది. ఈ బ్రేక్ డౌన్ అవడం వల్ల ఇక్కడ మా సూపర్వైజర్ మహేష్ అని చెప్పేసి ఇక్కడ పక్కనే ఇల్లు మా ఇంటి దగ్గర పెట్టించాం సార్. మా ఈ కంపెనీకి సంబంధించిన స్పేర్ పార్ట్స్ అవి అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇందులో అయితే అనుమానించదగ్గ ఏమీ లేవు. ఏమన్నంటే వాళ్ళ కంపెనీ వాళ్ళకి పిలిపించి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి మొత్తం అంతా విచార విచారణ చేస్తాము. రికార్డ్.